హాయ్, హలో, నమస్తే. Mana Telugu Online Classes స్వాగతం, సుస్వాగతం. ఇప్పటి వరకు Mana Telugu Online Classes ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టే ప్రతి వీడియోని పూర్తిగా చివరి వరకు చూసి లైక్ చేసి కామెంట్ చేసి కొద్ది మందికైనా సరే తప్పనిసరిగా షేర్ చేయండి. ఈ వీడియోలో మనం అరు అంటే ఋత్వము, అరు అంటే ఋత్వదీర్ఘము, అంటే గుణింతపు గుర్తులలో ఋత్వము ఋత్వదీర్ఘము అనే గుర్తులతో వచ్చే పదాల్ని నేర్చుకుందాం. ఈ గుర్తులతో వచ్చే పదాలు చాలా తక్కువ ఉంటాయి కాబట్టి చాలా తేలిగ్గా ఈ పాఠం అనేది నేర్చుకోవచ్చు. సరేనా? కాకు ఋత్వమిస్తే కృ,
కాకు రుత్వమిస్తే కృ,
ప
ప కృప.
కృప. కాకు ఋత్వమిస్తే కృ,
కాకు రుత్వమిస్తే కృ,
షాకు గుడిస్తే షి,
షాకు గుణిస్తే షి, కృషి.
కృషి. కాకు రుత్వ దీర్ఘమిస్తే క్రూ,
కాకు రుత్వ దీర్ఘమిస్తే క్రూ,
రాకు కొమ్ము ఇస్తే రు,
రాకు కొమ్ము ఇస్తే రు,
డాకు కొమ్ము ఇస్తే డు,
డాకు కొమ్ము ఇస్తే డు,
క్రూరుడు.
క్రూరుడు.
గాకు రుత్వమిస్తే గృ,
గాకు రుత్వమిస్తే గృ,
హాకు సున్నా ఇస్తే హం,
హాకు సున్నా ఇస్తే హం,
గృహం.
గృహం.
చాకు రుత్వమిస్తే చృ,
చాకు రుత్వమిస్తే చృ,
చ్రూకు సున్నా ఇస్తే చృం,
చూకు సున్నా ఇస్తే చృం,
బా
బా
అణాకు సున్నా ఇస్తే ణం,
అనాకు సున్నా ఇస్తే ణం,
చృంబణం.
శృంభణం.
జాకు రుత్వమిస్తే జృ,
చాకు రుత్వమిస్తే జృ,
జృకు సున్నా ఇస్తే జృం,
జూకు సున్నా ఇస్తే జుం,
భా
భా
అణాకు సున్నా ఇస్తే ణం,
అనాకు సున్నా ఇస్తే ణం,
జృంభణం.
జృంభణం.
తాకు రుత్వమిస్తే త్రు,
తాకు రుత్వమిస్తే తృ,
అణ
అణ
మాకు కొమ్ము ఇస్తే ము,
మాకు కొమ్ము ఇస్తే ము, తృణము.
తృణము. దాకు రుత్వమిస్తే దృ,
దాకు రుత్వమిస్తే దృ,
వా
వా
మాకు కొమ్ము ఇస్తే ము,
మాకు కొమ్ము ఇస్తే ము, ధ్రువము.
ధ్రువము. నాకు రుత్వమిస్తే నృ,
నాకు రుత్వమిస్తే నృ,
పాకు కొమ్ము ఇస్తే పు,
పాకు కొమ్ము ఇస్తే పు,
డాకు కొమ్ము ఇస్తే డు,
డాకు కొమ్ము ఇస్తే డు, నుపు.
నృపుడు. పాకు రుత్వమిస్తే పృ,
పాకు రుత్వమిస్తే
థాకు గుడిస్తే థి,
థాకు గుడిస్తే థి,
వాకు గుడిస్తే వి,
వాకు గుడిస్తే వి, పృథివీ.
పృథివీ. బాకు రుత్వమిస్తే బ్రూ,
బాకు రుత్వం ఇస్తే బ్రూ,
బ్రూకు సున్నా ఇస్తే బ్రుం,
బ్రూకు సున్నా ఇస్తే బ్రుం,
దాకు సున్నా ఇస్తే దం,
దాకు సున్నా ఇస్తే దం, బృందం.
బృందం. మాకు రుత్వమిస్తే మృ,
మాకు వృత్తం ఇస్తే మృ,
గా
గా,
మాకు కొమ్ము ఇస్తే మో,
మాకు కొమ్ము ఇస్తే ము, మృగము.
మృగమో. మాకు రుత్వమిస్తే మృ,
మాకు వృత్తం ఇస్తే మృ,
గా
గా,
శాకు గుడిస్తే సి,
శాకు గుడిస్తే సి,
ర, మృగశిర.
ర, మృగశిర.
వాకు రుత్వమిస్తే వృ,
వాకు వృత్తం ఇస్తే మృ,
కా
కా,
మాకు కొమ్ము ఇస్తే మో,
మాకు కొమ్ము ఇస్తే ము, మృగము.
వృకమో. సాకు రుత్వమిస్తే సృ,
సాకు వృత్తం ఇస్తే సృ,
తాకు గుడిస్తే తే,
తాకు గుడిస్తే తి, శృతి.
శృతి. హాకు రుత్వమిస్తే హృ,
హాకు వృత్తం ఇస్తే హృ, ద,
దా యాకు సున్నా ఇస్తే యం,
యాకు సున్నా ఇస్తే యం, హృదయం.
హృదయం. అర్థమైంది కదా పిల్లలు? చక్కగా చదువుకున్నారు కదా. ఇలా ప్రతిరోజు చక్కగా ఈ వీడియో చూసి నాతో పాటుగా మీరు చెప్పినట్లయితే చక్కగా తెలుగు చదవడం అనేది వస్తుంది. అందరికీ ధన్యవాదములు.